Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ప్రపంచంలో ఎక్కడైనా సరే, ఏ దేశంలోనైనా సరే హీనియస్ క్రైమ్స్, అత్యంత క్రూరంగా భయంకరంగా హత్యలు చేసినా నేరాలు చేసినా వాళ్ళకి ఉరిశిక్ష విధించిన ఉదంతాలు, సంఘటనల గురించి మీరు వినే ఉంటారు, తెలుసుకునే ఉంటారు. కానీ ఒక ఏనుగుని ఉరి తీశారంటే మీరు నమ్ముతారా? నమ్మాలి. ఎందుకంటే ఇది నిజంగా జరిగింది కనుక. ఒక మనిషిని చంపినందుకు ఒక ఏనుగుని ఉరి తీశారు. ఎక్కడో కాదు, ప్రపంచ అగ్రరాజ్యమైన అమెరికాలో 1916వ సంవత్సరంలో ఒక ఆడ ఏనుగుని, మేరీ అన్న ఒక 22 సంవత్సరాలున్న ఆడ ఏనుగుని ఉరితీశారు. సర్కస్ ఈ పదం గురించి ఇప్పటి జనరేషన్ వినే ఉండొచ్చేమో కానీ చూసి ఉండరు. ఎందుకంటే సర్కస్ అనేది అంతరించిపోయింది. కానీ నా చిన్నప్పుడు 2-3 సార్లు సర్కస్ నేను చూశాను. జెమినీ సర్కస్, రష్యన్ సర్కస్ అని ఉండేది. ఈ సర్కస్లో ఏనుగులు, గుర్రాలు, పులులు, సింహాలు, ఒంటెలు, కుక్కలు ఇలా రకరకాల జంతువులు ఉండేది. రింగ్ మాస్టర్ వాడిని ఆడిస్తూ ఉండేవాడు. రింగ్ మాస్టర్ చెప్పినట్టుగా ఆ జంతువులని ఆడేవి. సర్కస్లో ఒక జోకర్ ఉంటాడు. ఆ జోకర్ ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్వించేవాడు. అలాగే నటీనటులు ఉంటారు. వాళ్ళు చేసే విన్యాసాలు కూడా చూడ చక్కగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. ఈ సర్కస్ అన్నది, ఈ సర్కస్లో పనిచేసే వాళ్ళందరూ ఒక కుటుంబంలో ఉండేవారు. ఈ సర్కస్ ఒక నగరం నుంచి మరో నగరానికి, ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి, ఒక దేశం నుంచి మరో దేశానికి వెళ్ళి ప్రదర్శనలు అవి ఇస్తూ ఉండేవారు. అమెరికాలో కూడా Spark world famous show circus అనే ఒక కంపెనీ ఉండేది. ఆ సర్కస్ కంపెనీ ఓనర్ పేరు స్పార్క్. ఈ కంపెనీ సర్కస్ 1916 సెప్టెంబర్ 15వ తారీఖు నాడు అమెరికాలోని వర్జీనియా దగ్గరలున్న ఇర్విన్ షైర్ అనే నగరానికి దగ్గరలో కింగ్స్ పాట్ అనే ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో సెప్టెంబర్ 15, 1916 సంవత్సరంలో ప్రదర్శన ఇవ్వాలి. ఈ సర్కస్లో మేరీ అనే ఒక ఆడ ఏనుగు ఉండేది. ఈ సర్కస్కి అదొక ప్రత్యేక ఆకర్షణ, అదనపు ఆకర్షణ. సాధారణంగా ఏనుగులు గీంకరిస్తాయి, కానీ ఈ మేరీ అన్న ఆడ ఏనుగు తన తొండంతో 15 నుంచి 20 సంగీత ధ్వనులను వినిపించేది. అలాగే సంగీతానికి అనుగుణంగా డ్యాన్స్ చేసేది. అలాగే బాస్కెట్ బాలు, ఫుట్బాలు ఆడేది. ఒక బాల్ మీద తన 4 కాళ్ళని నిలబెట్టి నిల్చునేది. రకరకాల విన్యాసాలు అవి చేసేది. ఇది చేసే విన్యాసాలు చిన్నపిల్లలు చాలా ఆనందించేవాళ్ళు. అప్పట్లో మేరీ అన్న ఆడ ఏనుగు చాలా ఫేమస్. దాన్ని చూడ్డానికే జనాలు తండోపతండాలుగా వచ్చేవారు. 1916 సెప్టెంబర్ 15వ తారీఖు నాడు కింగ్స్ పార్ట్లో ఈ ప్రదర్శన ఇవ్వాలి. అప్పట్లో ప్రదర్శన ఇవ్వడానికి ముందు పాంప్లెట్లు లేకపోతే పోస్టర్లు అవి వేయించేవాళ్ళు, మైక్లో అనౌన్స్మెంట్స్ అవి చేసేవారు. ఇక్కడ స్పార్క్ అన్న యజమాని 15 రోజుల ముందు, అంటే 15వ తారీఖు ప్రదర్శన ఇవ్వాలి, దానికి 4-5 రోజుల ముందు ఒక ఊరేగింపు లాంటిది నిర్వహిస్తామని నిశ్చయించుకున్నాడు. ఒక ఊరేగింపు లాంటిది, పెరేడ్ లాంటిది తీసి పబ్లిసిటీ ఇస్తే జనాలందరూ చూడ్డానికి వస్తాడని నిర్ణయించుకుని డిసైడ్ అయ్యాడు.
అప్పట్లో ఏనుగుని అంటే ఎవరైనా సరే ఏనుగుని ఆడించాలి అన్నా దాన్ని నడిపించాలి అంటే ఒక మావటివాడు ఉంటాడు. ఆ మావటివాడి చేతిలో ఒక అంకుశం ఉంటుంది. ఒక కర్ర లాంటి దానికి చివరిలో ఒక ఇనుప కుక్క ఉంటుంది. ఆ ఇనుప కుక్కెంతో మావటివాడు ఏనుగు చెవుల వెనక భాగంలో తడుతూ, నొక్కుతూ, గుచ్చుతూ దాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ మేరీని కూడా ఒక మావిటివాడు నడిపించేవాడు. కానీ ఈ ప్రదర్శన 4-5 రోజులు ఉందనంగా ఆ మావటివాడికి సర్కస్ యజమాని అయిన స్పార్క్కి మధ్య గొడవలు తలెత్తి ఆ మావటివాడు సర్కస్ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు స్పార్క్ గుండెల్లో రాయపడింది. 4-5 రోజుల్లో ప్రదర్శన ఉంది. ఇప్పుడు మేరీని నడిపించడానికి దానికి స్నానం చేయించాలి, తిండి పెట్టాలి, ఇవన్నీ చేయడానికి మావటివాడు కావాలి. ఇప్పుడు అర్జెంటుగా మావటివాడు కావాలి అని మావటివాడి కోసం వెతకడం మొదలుపెట్టాడు. అలాగే తన కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళందరికీ వెంటనే ఒక మావటివాడిని చూడమని చెప్పాడు. అప్పుడు అదే టైంలో వాల్టన్ అన్న ఒక వ్యక్తి, వాల్టన్ హెన్రిచ్ అన్న ఒక వ్యక్తి స్పార్క్ నుంచి కలిశాడు. ఈ వాల్టన్ హెన్రిచ్ అన్నవాడు అంతకుముందు ఒక హోటల్లో సర్వర్గా జాబ్ చేశాడు. కానీ ఆ హోటల్లో జరిగిన గొడవ వల్ల వాడిని పని నుంచి తీసేశారు. ఇప్పుడు వాల్టన్కి పని కావాలి. వాల్టన్కి ఈ సర్కస్లో మావిటివాడు పోస్టు ఖాళీగా ఉందన్న సంగతి తెలుసుకుని వచ్చి స్పార్క్ను కలిశాడు. కానీ వాల్టన్కి ఏనుగుల్ని నడిపించడంలో, ఏనుగుల్ని కంట్రోల్ చేయాలంటే తెలీదు, ఎక్స్పీరియన్స్ లేదు. కానీ ఇక్కడ స్పార్క్ ఏమో అర్జెంటుగా ఒక మావటివాడు కావాలి. అప్పుడు ఇక చేసేదేమీ లేక వాల్టన్తో, సరే నీకు ఎక్స్పీరియన్స్ లేదు, కానీ ఉన్న 4-5 రోజుల్లో నీకు నేను కోచింగ్ ఇస్తాను, నువ్వు మ్యారీకి స్నానం చేయించాలి, దానికి తిండి పెట్టాలి, అలాగే దాన్ని కంట్రోల్ చేయాలి, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి ఏంటనేది నీకు నేను కోచింగ్ ఇస్తానని వాల్టన్ని పనిలో పెట్టుకున్నాడు. ఇక అప్పటి నుంచి వాల్టన్ మేరీకి స్నానం చేయించేవాడు, తిండి పెట్టేవాడు, దాన్ని అంకుశంతో ఎలా కంట్రోల్ చేయాలో స్పార్క్ అతనికి చిన్న చిన్న చిట్కాలు అవి చెప్పాడు. సెప్టెంబర్ 12వ తారీఖు పెరేడ్ నిర్వహించాలని స్పార్క్ నిశ్చయించుకున్నాడు. దాంట్లో భాగంగా మ్యారీని ఇంకా 2-3 ఏనుగుల్ని, గుర్రాల్ని, ఒంటెల్ని తీసుకుని రోడ్డు మీద ఊరేగింపు నిర్వహించాడు. సెప్టెంబర్ 12వ తారీఖు మేరీ రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంది. ఈ మేరీని, ఏనుగుల్ని, గుర్రాల్ని వాటిని అన్నింటినీ చూడడానికి జనాలు తండోపతండాలుగా వచ్చారు. రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఫుట్పాత్ మీద జనాలు నిలబడి మధ్యలో వెళుతున్న మేరీని, మిగతా ఏనుగుల్ని, గుర్రాల్ని వీళ్ళందరినీ చూస్తున్నాడు. మేరీ పైన ఎక్కి కూర్చున్నాడు వాల్టన్. వాల్టనే మేరీని కొద్దిగా తనకు తెలిసి తెలియనట్టుగా తెలిసినంతలో కంట్రోల్ చేస్తున్నాడు. మేరీ నడుచుకుంటూ వెళ్తుంది. అప్పుడే కుడివైపునున్న ఫుట్పాత్ మీద ఒక పుచ్చకాయ వాటర్ మిలన్ ముక్క మీద మేరీ దృష్టి పడింది. ఏనుగులకి పుచ్చకాయలంటే చాలా ఇష్టం. దాంతో మేరీ ఆ పుచ్చకాయ తినడానికి కుడివైపున ఉన్న ఫుట్పాత్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళడం మొదలుపెట్టింది. పైన కూర్చున్న వాల్టన్ కంగారు పడిపోయాడు. రోడ్డుకు మధ్యలో మేరీ నడవాలి, అటువంటిది కుడివైపున ఫుట్పాత్ వైపు నడుచుకుంటూ వెళ్తుంది. అక్కడేమో ఎంతో మంది జనాలు ఉన్నారు. దాంతో వాల్టన్ కంగారు పడిపోయి మేరీని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ వాడికి ఎక్స్పీరియన్స్ లేదు. మేరీని, ఏనుగుని ఎలా కంట్రోల్ చేయాలో తెలియదు. అంతకు ముందున్న మావిడివాడైతే వాడికి ఎక్స్పీరియన్స్ ఉంది. తన మ్యారీని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, కుడివైపు వెళ్తుంటే మళ్ళీ రోడ్డు మధ్యకి ఎలా తీసుకురావాలి అన్నది తెలుసు. కానీ వాల్టన్కి అదేమీ తెలియదు. మేరీ ఒక పక్క కుడివైపున ఫుట్పాత్ పుచ్చకాయ తినడానికి నడుచుకుంటూ వెళ్తుంది. దాంతో వాల్టన్ కంగారు పడిపోయి తన చేతిలో ఉన్న అంకుశంతో మేరీ చెవిలో పొడవడం మొదలుపెట్టాడు. మాటి మాటికి గుచ్చుతున్నాడు, కొడుతున్నాడు, పొడుస్తున్నాడు. దాంతో మేరీ కోపం వచ్చింది. అంతే, తన తొండంతో తన పైన కూర్చున్న వాల్టన్ని పట్టుకుని గిరగిరా తిప్పి గాల్లో విసిరి నేలకేసి కొట్టింది. ఆ తర్వాత తన పాదంతో వాల్టన్ తల మీద పెట్టేసరికి వాల్టన్ అక్కడికక్కడే చనిపోయాడు. ఇదంతా అక్కడున్న కొన్ని వందల మంది జనాలు చూశారు. దాంతో భయభ్రాంతులకు గురై ఎక్కడి వాళ్ళు అక్కడ భయంతో చెల్లా చెదిరిపై పరిగెత్తడం మొదలుపెట్టారు. ఇక్కడ అసలే మేరీ కంగారు పడి ఉంది, మాటి మాటికి తనను పొడవంతో కోపంతో ఉంది. జనాలందరూ అలా కంగారుగా పరిగెత్తడం చూసి ఈ మేరీ కూడా కంగారు పడి రోడ్డు మీద పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. దాంతో జనాల్లో కంగారు, భయం, అయోమయంగా భయంతో పరుగులు తీస్తున్నారు. అక్కడ ఉన్న జనాలందరూ మేరీకి పిచ్చెక్కిందేమో, అందుకే అలా చేసింది, అందుకే మేరీని చంపేయండి చంపేయండి అని అరవడం మొదలుపెట్టారు. ఆ గుంపులో ఉన్న ఒకడైతే తన దగ్గర ఉన్న చిన్న పిస్టల్ తీసి మేరీ మీద కాల్పులు కూడా జరిపాడు. కానీ మేరీ భారీ ఆకారం, దాదాపు 5000 కేజీల బరువున్నది, అటువంటిది మందమైన శరీరం. ఆ బుల్లెట్లు మేరీని ఏమీ చేయలేకపోయాయి. ఇంకా కోపంతో మేరీ రోడ్ల మీద పరుగులు పెడుతుంది. జనాలు భయంతో ఎక్కడికి వాళ్ళు అక్కడ పరుగులు తీయడం మొదలుపెట్టారు. మొత్తానికి ఒక 15-20 నిమిషాల తర్వాత మేరీని అదుపులోకి తీసుకొచ్చారు. మేరీ కూడా శాంతించింది. కానీ జనాల్లో ఆగ్రహం ఇంకా చల్లాలేదు, కోపంతో ఊగిపోతున్నాడు. ఎందుకంటే వాల్టర్ని కాలుతో తొక్కి చంపేసింది. దాంతో మేరీని చంపేయాలి చంపేయాలని అందరూ అరవడం మొదలుపెట్టారు. ఇక్కడ ఆ నగరంలో ఉన్న మేయరు, లోకల్ రాజకీయ నాయకులు వీళ్ళందరికీ పెద్ద చిక్కొచ్చి పడింది. ఇప్పుడు మేరీని చంపైపోతే జనాలు ఊరుకునేటట్టుగా లేరు. 100 సంవత్సరాల క్రితం మనుషులు, జనాలు ఏం చెప్తే అది చేసేవారు. ఇప్పట్ల చట్టాలంతా పవర్ఫుల్గా ఉండేవి కావు, అంత స్ట్రిక్ట్గా ఫాలో అయ్యేవారు కాదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ జనాలు మరోపక్క ఒకవేళ మేరీని చంపేయకపోతే ప్రదర్శన ఇవ్వడానికి వీలేదు, మేము ప్రదర్శనని అడ్డుకుంటాం, శాశ్వతంగా నిషేధిద్దాం అని అల్టిమేటం జారీ చేశారు. ఇదంతా వింటున్న సర్కస్ యజమాని స్పార్క్ గుండెల్లో రాయిపడింది. తన సర్కస్కి ప్రత్యేక ఆకర్షణయే మేరీ. అటువంటి మేరీని చంపేయమంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? ఒకవేళ చంపేయకపోతే సర్కస్ ఆడడానికి వీలేదు, నిలిపేస్తామంటున్నారు. ఈ సర్కస్ మీదే ఎంతో మంది ఆధారపడ్డారు, ఎన్నో కుటుంబాలు జీవిస్తున్నాయి. తను కూడా సర్కస్ మీదే ఆధారపడ్డారు. కానీ తన సర్కస్కి ప్రత్యేక ఆకర్షణయే మేరీ. మేరీ ఎప్పటి నుంచో తన సర్కస్లో ఉంది. అది చేసే విన్యాసాలు చూడడానికే జనాలు వస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? తన ఏనుగు కోసం అందరూ రోడ్డును పడిపోదామా అని చివరికి ఆలోచించి చేసేది ఏమీ లేక మేరీని చంపేయడానికి ఒప్పుకున్నాడు. జనాలందరూ సంతోషించారు. కానీ మేరీని చంపేయడం ఎలా? భారీ ఆకారం. అందులో అప్పుడు జనాల్లో ఒకళ్ళు కొంతమంది మేరీని రైల్వే పట్టాల మీదకి తీసుకెళ్లి దాని ముందరి కాళ్ళని గొలుసులతో, వెనక కాళ్ళని గొలుసులతో కట్టేసి ఇటొక ట్రైన్ని ఇటొక ట్రైన్ని ఆపోజిట్ డైరెక్షన్లో నడిపిస్తే అది రెండుగా చీలిపోయి చనిపోతుందని ఒకడు సలహా ఇచ్చాడు. మరొకడేమో లేదు కరెంట్ షాక్ ఇచ్చి చంపేద్దామని సలహా ఇచ్చాడు. ఇంకొకడు బుల్లెట్లతో చంపేద్దామని సలహా ఇచ్చాడు. ఇలా రకరకాల సలహాలు ఇస్తున్నారు, కానీ ఏది వర్కౌట్ అవ్వడం లేదు.
ఇక్కడ స్పార్క్ ఎలాగో తన మేరీని చంపేయడానికి ఒప్పుకున్నాడు. మేరీ చావును కూడా పబ్లిసిటీకి ఉపయోగించుకుందామన్న ఆలోచన మేనేజర్ అయిన ఓనర్ అయిన స్పార్క్కి వచ్చింది. ఇక్కడ మనిషి ఎంత నీచంగా నికృష్టంగా ఆలోచిస్తాడో మీరే ఆలోచించండి. స్పార్క్ తన మేరీ చావును కూడా పబ్లిసిటీకి ఉపయోగించుకుందాం అని అనుకుని ఎలాగో చంపేద్దామని ఒప్పుకున్నాం. దాంతో మేరీని ఉరితీస్తే, బహిరంగంగా ఉరితీస్తే ఉరి తీయడానికి జనాలు తండోపతండాలుగా వస్తారు. తన సర్కస్ పేరు అందరికీ తెలుస్తుంది. తన సర్కస్ని చూడడానికి జనాలు తండోపతండాలుగా వస్తారని మేరీని ఉరితిద్దామని ప్రకటించాడు. ఈ ప్రకటన అందరికీ నచ్చింది, అందరూ ఓకే అన్నారు. కానీ మేరీ అన్న ఆడ ఏనుగుని ఉరితీయడం ఎలా? అది 5 టన్నుల బరువు ఉంటుంది, 5000 కేజీల బరువు. దాన్ని మనిషి అయితే ఉరితీయచ్చు, కానీ దాన్ని ఎలా ఉరితీస్తాం? అప్పుడు ఒకడు ఈ ఇర్విన్ నగరానికి దగ్గరలో రైల్వే స్టేషన్ని కొత్తగా నిర్మిస్తున్నారు. రైల్వే పెట్టెల్ని ఒక క్రేన్ ద్వారా తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు. రైల్వే పెట్టెలు బోగీలు దాదాపు 5,000 నుంచి 10,000 దాకా బరువు ఉంటుంది. అటువంటిది ఈ ఏనుగును కూడా ఆ క్రెయిన్ లేపగలుగుతుంది. దాంతో క్రెయిన్ ద్వారా ఈ మేరీని ఉరితిద్దామని సలహా ఇచ్చేసరికి అది అందరికీ నచ్చింది. సరే, క్రెయిన్తో మేరీని ఉరితిద్దామని అందరూ డిసైడ్ అయ్యారు. 1916, 1916 సంవత్సరం సెప్టెంబర్ 13 మధ్యాహ్నం 3 గంటలకి మేరీని ఉరితీస్తున్నామని బహిరంగంగా ప్రకటించారు. దాంతో జనాలలో ఒక శాడిజ్ ఆనందం. మేరీని ఎలా ఉరితీస్తారని అందరూ ఉత్సాహంగా ఎదురుచూడడం మొదలుపెట్టారు. మేరీని ఒక భారీ ట్రక్కులో ఒక కంటైనర్ దాంట్లో ఎక్కించి ఇర్విన్ నగరానికి తరలించారు. ఇక్కడ మిగతా ఏనుగుల్ని, గుర్రాల్ని, జంతువుల్ని వాటన్నిటిని సపరేట్గా ఉంచేశారు. మరోపక్క ఆ సర్కస్లో పనిచేస్తున్న వాళ్ళందరి కళ్ళెంబట నీళ్లు కారిపోతున్నాయి. కానీ ఏమీ చెయ్యలేని నిస్సహాయ పరిస్థితి. మేరీని ఎప్పుడైతే ట్రక్కులోకి ఎక్కించి ఇర్విన్ నగరానికి తరలించారో ఆ తర్వాత మేరీని ట్రక్కుల నుంచి కిందకి దించారు. మేరీ ముందరి కాళ్ళని వెనక కాళ్ళని పెద్ద పెద్ద ఇనుప గొలుసులతో కట్టేశారు. ఎందుకంటే పారిపోవడానికి, విదిలించుకోవడానికి వీలు లేకుండా. ఆ తర్వాత భారీ క్రేన్ని తెప్పించారు. పెద్ద పెద్ద ఇనుప గొలుసులు తెప్పించి మేరీ మెడకి ఉరితాడులా బిగించారు. ఆ తర్వాత క్రేన్ నెమ్మదిగా మేరీని లేపడం మొదలుపెట్టింది. ఇక్కడ మేరీ అన్న మూగజీవి ఏం జరుగుతుందో తెలియదు, తన కాళ్ళని ఎందుకు కట్టేశారో తెలియదు, తన మెడకి ఎందుకు పెద్ద పెద్ద గొలుసుని ఉరితాడులా బిగించారో తెలియదు. అది అయోమయంగా చుట్టూ చూస్తుంది. అప్పుడే క్రేన్ మేరీని పైకి లేపడం మొదలుపెట్టింది. అలా 5-6 అడుగులు పైకి లేపిన తర్వాత 5,000 కేజీల బరువున్న ఆ మేరీ అన్న ఆడ ఏనుగుని ఆ గొలుసులు తట్టుకోలేకపోయాయి, భరించలేకపోయాయి. దాంతో పుటుక్కున ఆ ఇనుప గొలుసులు తెగిపోయాయి. దాంతో 5-6 అడుగుల ఎత్తు నుంచి మేరీ అన్న ఆడ ఏనుగు దపేల్మని భూమి మీద నేల మీద పడిపోయింది. ఆ పడ్డంతోనే మేరీ వెన్నెముక విరిగిపోయింది. అది బాధతో గీంకారులు చేయడం మొదలుపెట్టింది. అరుస్తుంది, ఏడుస్తుంది.
అది పెట్టిన ఘీంకారాలకి అక్కడ ఉన్న జనాలు దాదాపు 3000 మంది జనాలు ఏనుగు ఉరిని ఎలా తీస్తారని వచ్చారు. ఆ 3000 జనాలు చెవులు మారుమోగుతున్నట్టుగా ఈ మేరీ ఘీంకారాలు చేస్తుంది, ఏడుస్తుంది, అరుస్తుంది. అయినా సరే వాళ్ళందరిలో ఒక పైశాచిక ఆనందం. అయినా చంపేయాలి, ఉరి తీయండి, మళ్ళీ గొలుసులు బిగించండి, మళ్ళీ పైకి లేపండి అని అరుస్తున్నారు. ఒక శాడిజానంతో వాళ్ళందరూ మునిగిపోయి ఉన్నారు. ఇక చేసేది లేక ఇక్కడ మేరీనేమో ఒక పక్క లెగలేకపోతుంది, దాన్ని వెన్నుముక విరగడంతో కాళ్ళు సహకరించలేట్లేదు, లెగలేకపోతుంది. అయినా సరే మళ్ళీ పెద్ద పెద్ద ఇనుప గొలుసులు అవి తెప్పించారు. బలవంతంగా మళ్ళీ మేరీ మెడలో ఉరితాడలాగా బిగించి మళ్ళీ లేపడం మొదలుపెట్టారు. మేరీ బాధతో గిలగిలా కొట్టుకుంటుంది. దాని నాలుగు కాళ్ళని పెద్ద పెద్దలతో గొలుసులతో కట్టేశారు. అరుస్తుంది, ఘీంకరిస్తుంది. ఆ ఘీంకారాలకి అక్కడున్న చెవులన్నీ బ్రద్దలైపోతున్నాయి, మారుమోగుతున్నాయి. అలా 10 అడుగుల పైకి ఏనుగుని మేరీని లేపారు. అది దాదాపు 35 నిమిషాల పాటు గాల్లోనే వేలాడదీశారు. గాల్లోనే కొట్టుకుంది, అరిచింది, ఏడ్చింది, బాధపడింది, గీంకరించింది. చివరికి అచేతనంగా మారిపోయింది. గిలగలా కొట్టుకోవడం లేదు, దాని శరీరంలో ఎటువంటి చలనం లేదు. మేరీ చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత క్రేన్ నెమ్మదిగా కిందకి దిగింది. నేల మీద అచేతనంగా మేరీ పడిపోయింది, చనిపోయింది. ఆ తర్వాత అక్కడే పెద్ద గొయ్యి తీసి మేరీ డెడ్ బాడీని, దాని భారీ శరీరాన్ని అందులో పడేసి పూడ్చిపెట్టి సమాధి చేశారు. అలా ప్రపంచ చరిత్రలో ఒక మూగజీవైన ఆడ ఏనుగుని ఉరితీసిన ఘనత ఇర్విన్ నగరానికి దక్కింది, ఇర్విన్ ప్రజలకి దక్కింది. ఆ తర్వాత నుంచి క్రమక్రమంగా సర్కస్లు కనుమరుగైపోయాయి. ఎందుకంటే జంతువులకు కూడా కొన్ని చట్టాలు వచ్చాయి, రక్షణలు వచ్చాయి. అలా అడవిలో స్వేచ్ఛగా విహరించే జంతువుల్ని తీసుకొచ్చి బంధించి వాటిని చిత్రహింసలకు గురి చేయకూడదని చట్టాలు వచ్చాయి. దాంతో సర్కస్లు కూడా రాను రాను కనుమరుగైపోయాయి. ఇప్పుడు సర్కస్ అన్నది పదం వినిపిస్తుంది తప్పితే సర్కస్లో బహుశా ఎక్కడ ఆడట్లేదు. మీరు సినిమా హాల్కి వెళ్ళినా కూడా సినిమా మొదలయ్యే ముందు ఒక డిస్క్లైమర్ వస్తుంది, ఈ సినిమాలో ఎటువంటి జంతువులను ఉపయోగించలేదు, ఒకవేళ ఉపయోగించినా కూడా వాటికి ఎటువంటి హాని తలపెట్టలేదన్న డిస్క్లైమర్ వస్తుంది. అంత పటిష్టమైన చట్టాలు జంతువులకు కూడా వచ్చాయి. అలా ప్రపంచ చరిత్రలోనే ఒక మూగజీవైన ఆడ ఏనుగుని ఉరితీసి చంపేసిన ఘనత అమెరికా అయిన ఆ ఇర్విన్ నగర ప్రజలకి, ఆ నగరానికి దక్కింది. ఇప్పటికీ కూడా ఎవరైనా ఆ ఇర్విన్ నగరానికి వెళ్ళి పలానా 1916 సంవత్సరంలో ఒక ఆడ ఏనుగును ఉరి తీశారా అని అడిగితే అక్కడ వాళ్ళు చెప్పడానికి ఇష్టపడరు. పశ్చాత్తాపంతో సిగ్గుతో తలదించుకుని అప్పట్లో అదేదో జరిగిపోయింది అని ఆ విషయాలు తలుచుకోవడానికి కానీ చెప్పడానికి కానీ ఇష్టపడరు. సిగ్గుతో ఇప్పటికే తలదించుకుంటారు. కానీ ప్రపంచ చరిత్రలో అది లిఖించబడిపోయింది. దాన్ని మర్చిపోదాం అనుకున్న ఈ సంఘటన తెలిసిన వాళ్ళు ఇర్విన్ నగరానికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా అడుగుతారు. కానీ అక్కడ ప్రజలు చెప్పడానికి ఇష్టపడరు.
ఏది ఏమైనప్పటికీ జంతువుల్ని, మూగ జంతువుల్ని, అడవిలో స్వేచ్ఛగా విహరించే వాటిని అలా తీసుకొచ్చి సర్కస్ పేరు మీద ఆడించడం నిజంగా ఒక మూర్ఖత్వమే. అవి మనుషుల మాటలు విని రకరకాల విన్యాసాలు అవి చేస్తుండేది, మనుషుల్ని ఆనందపరిచేవి. నిజానికి పులులు, సింహాలు, మొసళ్ళు, పాములు, ఏనుగులు, ఈ జంతువులు క్రూర జంతువుల కంటే అత్యంత ప్రమాదకరమైన జంతువు ఎవడన్నా ఉన్నాడు అంటే అది మనిషి. మనిషిని మించిన అత్యంత ప్రమాదకరమైన జంతువు ఇంకెక్కడుంటాడు? అటువంటిది ఒక ఆడ ఏనుగుని దారుణంగా పైశాచికంగా ఉరితీసిన ఘనత ఫస్ట్ టైం అప్పుడే జరిగింది. మళ్ళీ ఆ తర్వాత ఏ జంతువును కూడా ఉరి తీయలేదు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.